requires chamomilla and the other fellow requires thuja. అంటే వీడికి అక్కర్లేదు ఒకటి లేదు, క్యామోమిలా గడికింది తూజా గడికింది. వాడి వాడి వైపు మార్కెట్లో కూరలు కొనుక్కుని అటు పెడితే వీడికి ఎందుకు, ఇటు పెడితే వీడికి ఎందుకు, తనేవాళ్ళు లేక. లేదా ఏదైనా అబ్జెక్షనబుల్ అయితే ఆవిడ పిలిచి అడగాల్సింది, బుద్ధి లేదా అటు ఎడుతున్నావు అని లెంపకాయ కొట్టే సరిపోయేది. అంటే క్లబ్లో కానీ ఎక్కడన్నా కూర్చుంటే ఇదే వాళ్ళకి ఆ గంటల తరబడి అలా వెళ్ళిపోతుంది. రాత్రి ఒంటి గంట రెండు అయిపోతుంది. ఇంటికి వచ్చి అక్కడ కూర్చుని డిస్కషన్స్ చేస్తూనే ఉంటారు. ఏం డిస్కషన్స్, ఎక్కడ డిస్కషన్స్ అన్నట్టు ఇవి. క్యామోమిలాకి చాలా టేస్ట్ ఉంటుంది. ఇలాంటి బ్యాక్ టేస్ట్ ఉన్నది అంటే స్కాండలైజింగ్, బ్యాక్ బైటింగ్ ఇలాంటి నేచర్లో, criticising, hating, utter hatred and utter contempt ఒక మనిషి అంటే ఉంటుంది. తర్వాత ఇంకా ముఖ్యమైన సిమ్టమ్స్లో tortures the associates. Tortures the associates కూడా ఉన్న వాళ్ళని ప్రాణాలు తీసి వేధించి తినేస్తారు. బంధువులు ఎవరు రాలేదు, జబ్బుగా ఉంది, దిక్కులేంది అని పాపం ఆ పక్కింటి ఆమె ఎవరో వస్తుంది అనుకోండి, ఇక్కడ ఆవిడ తినేస్తుంది అన్నమాట. నువ్వెందుకు వస్తా, నువ్వెందుకు వచ్చా, వచ్చి నాకేదో ఇంత కాచి గంజి కాచి పోసినట్టు పోసి ఆ బియ్యం కసిన వాళ్ళు పోసుకుని వెళ్ళిపోతారు. అంటే ఇంకో ఆ చెంబు తప్పేలా ఎత్తుకెళ్ళిపోతారు. ఇలాగే వచ్చి ఇలాగే ఎవరితోనే అంటాం కదా, ఆవిడతోనే ఇలాగే వస్తారు వాళ్ళును. ఎలా తెలిసేది అంటుంది. ఇక్కడ ఆవిడ ఓ వీడికి చేయటమా చేయకుండా వెళ్ళిపోవటం సరేలే ఏదో పిచ్చిముండని చెప్పి చేసేస్తాను, ఏదో వాక్కుని అని ఎవరు రారు నాకు జబ్బుగా ఉంటే అని ఏడుస్తాను. లియేజ్లో బెల్జియంలో వాడు ముసలాడు, ఎవరు రారు, ఒక్కళ్ళు రారు ఆ టైంకి, నువ్వు ఇక్కడ ఉంటే అందరూ వస్తారు, నువ్వు లేకపోతే ఎవరు రారు అంటుంది అనేది. నేను వెళ్తే ఎవళ్ళు రారు పాపం పది మంది రాకుండా ఎందుకుంటారు, వస్తే అందరు నా ఇంటికి వచ్చి గుండం చేసి ఎడుతున్నారు, ఇల్లు కొంప గుండం అయిపోతుంది, అందరూ ఇక్కడ తిని వెళ్ళేవాళ్ళే. ఏమవుతారు, రావాలా వద్దా? They don't know what to do. ప్రతి అడ్డమైన వాళ్ళు కూడా ఇక్కడే ఈ కొంపలోనే రాత్రి పగలు కూడా భోజనం మేసిపోతున్నారు, పిండాకు తినేడుతున్నారు అనేది. లేదు ఎవరు రారనేది పెడితే ఏమమ్మా నేను నాకు మొహమాటం ఉంది, వాళ్ళకు వాళ్ళకి మొహమాటం కానీ ఇలా అన్నావా లేదా, అలా అన్నా, ఇలా అన్నావా లేదా, అయితే వాళ్ళు ఎలా చేయాలి అంటే ఇదిగో ఇదిగో ఆవిడ అంటే she was cornered. ఆవిడ అన్నది నువ్వు ఇలాంటి ప్రశ్నలు నన్ను అయిపోకండి, ప్రశ్నలు వేయటం కాదు, వాళ్ళు ఎలా బిహేవ్ చేయాలి. Suppose I'm in your place అంటే నువ్వెందుకుంటావు, your my master, రక్షించావు ఈ జన్మకేదో బతికాం.
ఏం చేయాలి అంటే ఏం చేయాలి ఏం లేదు, తెలీదు అంటే అది పడాల్సిందే, తిడితే ఇది పడాల్సిందే, కొడితే పడాల్సిందే, చాకరీ చేసి వెళ్లాల్సిందే. చేసి వెళ్ళాక ఎవరు వచ్చారు, నాకు జబ్బుగా ఉంటే ఎవరు రాలేదు, ఒక్కళ్ళు పుట్టేప్పుడు ఎలా ఆంబోతులే పడి తింటారు, ఒక్కళ్ళు రాలేదు. ఇది ఇది కెమోమెలా మీరు చూసుకుని ఒక డోస్ తగిలించి చూడండి. వన్ ఏమో ఐదారు నెలల తర్వాత ధోరణి మారితేనే మీరు హోమియోపతి వాడండి, లేకపోతే మానే. Sure as anything Chamomilla case. Tortures the associates. ఇంట్లో చాకరీ చేసేటువంటి వాళ్ళు ఉంటారు. పిల్లలు కొందరు పెద్దవాళ్ళకి జబ్బుగా ఉంటే ఆ దొడ్డుగా తప్పించి వెళ్ళిపోతారు. కొందరు ఇరుక్కుని పోతారు, అయ్యో పాపం వీళ్ళు జబ్బుగా ఉందని అలా చచ్చిపోతుంటారు వీళ్ళ కోసం. చేస్తే నీ మొహం తగలేయా చచ్చిందానా, అలాగాదే ఆ కాలు తిన్నగా చావు అంటే తిన్నగా పట్టమని. ఇది క్యామోమెల్లా. ఆ గ్లాస్తో మంచినీళ్ళు చావు అంటే తే నీ మొహాన్ని కట్టుకో అంటే నిండా తెచ్చింది గ్లాస్తో, లేదా వెల్తిగా తెచ్చింది నీ అప్పుడు కూడా నీ మొహాన్ని కొట్టుకో. Answer is the same. ఇది క్యామోమెల్లా. తర్వాత ఈజీలీ ఫీల్స్ అఫెండెడ్, అదొకటి. ఇది ఉన్నప్పుడు అదే ఉంటుంది. ఈజీలీ ఫీల్స్ అఫెండెడ్, ఏది మాట్లాడినా అపరాధమే పడదు. పాప పక్క వాళ్ళు చాలా కాలం అయింది మద్రాస్ వెళ్ళింది సీతారామ గారు వచ్చింది అన్నారు. ఎవరో వచ్చారు, బాగున్నారా అంటే లేక రోగం వచ్చింది అనుకున్నా, ఇది బాగున్నారా అని అడిగింది. ఆవిడ అడగకుండా ఉంటే బాగుండేది. బాగున్నారా అంటే బాగుండకే ఇంకా బాగానే ఉన్నాం అమ్మా. అది వాళ్ళకు ఉన్నటువంటి లక్షణం టిపికల్. ఉంటారా అని అడిగితే ఏ అప్పుడు వెళ్ళిపోమంటా, ఏ మా కోడలు చెప్పిందా? ఆ ముసలం మీ ముసలం అని అడిగింది. అమ్మా చాలా రోజులకు వచ్చావు, నాలుగు రోజులు ఉంటావా? వాళ్ళకి వీళ్ళకి ఏదో కంపెనీ ఉంటుంది కదా, ఏదో భగవద్గీత, వీళ్ళు సామాన్యంగా భగవద్గీత ఉండదు, ఆంజనేయ దండకం ఇలాంటి ఉగ్రం ఉంటాయి వీళ్ళకి, రుద్రకవచం ఇట్లాంటివి. వాళ్ళు సాయంత్రం పూట ఇద్దరు గుళ్ళోకి వెళ్ళొచ్చు కదా అని ఆవిడ అడిగింది, ఉంటారా అని. ఉండక ఈ పూట వెళ్ళిపోమంటారా ఏంటి అని అడుగుతుంది. అది వాళ్ళ లక్షణం, ఈజీలీ ఫీల్స్ అఫెండెడ్. తర్వాత in company every one seems to offend him. నలుగురిలో ఉండగా ప్రతివాడు అవమానం చేస్తున్నట్టే అనిపిస్తుంది. ఎవడేది మాట్లాడినా పది మందిలో తన కోసం కావాలని అది మాట్లాడాడు, అఫెండ్ చేస్తున్నాడు అని లోపల అనిపిస్తుంది అనమాట.
మన ఆఫీసులో ఏదో ఇలా పిక్నిక్ వెళదాం, అక్కడ ఎవరైతే చేస్తారు అంటే అన్నం ఎవరు, పెరుగు ఎవరు, వంట ఎవరు అంటే మనవాడు ఉన్నాడు కదండి అంటే ఏ నేను అంత తిండిపోతాను అనుకున్నారా అఫెండ్ అవుతాడు. ఏమిటో తెలియదు, ఎందుకు అఫెండ్ అవుతాడో తెలియదు. ఆర్గనైజేషన్ కింద పిక్నిక్ వీడు ఆర్గనైజ్ చేశాడు కదా అని వాడు అంటాడు, వీడు ఉన్నాడు కదా అని. అంటే వాడు ఉద్దేశం ఏమిటి, యువతకు వచ్చి అంటాడు నేను తిండిపోతున్నానేగా కనుక్కో అంటాడు. ప్రతి దానికి అఫెండ్ అయి ఫీల్ అవుతాడు అనమాట. Insults others in the presence of others. అది insults others in the presence of others. పది మంది ఉండగా పట్టుకుని అలా తిట్టేసి చివాట్లు పెట్టేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి చేస్తారు. మామూలుగా ఒంటరిగా పిలిచి తిట్టచ్చు కదా, ఏదో సబార్డినేట్ని ఏదైనా చెప్పాలి, ఏదో వాడు చెప్తే పది మాటలు చెప్పినా అలాగే చేశాడు అనుకోండి, లోపలి పిలిచి లంపకాయ కొట్టినా తప్పులేదు. నలుగురిలో నిలబెట్టేసేసి ఎడాపెడా వాయించేసి తలకాయ చేసి అవమానం అయిందా ఏమో అన్నాడు. అది కెమమిల్ల వాడు. తర్వాత పీవిష్, పీవిష్ నేచర్ అంటే ఏమిటి? చాలా నేరో మైండెడ్, నీచము, సంకుచితము, తుచ్చము అయిన స్వభావం. పీనిష్టి వెధవలు అంటారు కృష్ణా జిల్లాలో. ఇక్కడ ఏమంటారు తెలియదు, కంకుష్ట మనుషులు అంటారు గుంటూరు జిల్లాలో. నీచం తుచ్చం అయినటువంటి స్వభావం కలవాళ్ళు నీచులు అంటారు చూడండి, వాళ్ళందరూ క్యామెలో అయితే ఉచ్చులు అవుతారు. గ్రహం నీచలో ఉందంటే క్యామెలో గ్రహం ఉచ్చులోకి వెళ్ళిపోతుంది. పీవిష్ మీన్ కూడా ఇందాక చెప్పింది. తర్వాత dresses with plenty of covering, dresses with plenty of covering. ఒంటి నిండా, చెవుల నిండా, నెత్తి నిండా, నెత్తిన ఇట్లా ముసుగు వేసుకుంది బయటికి రాడు, చెవులకి గాలి తగిలితే చెవు పోటు వచ్చిందే కేవలం వాడికి చచ్చాడే. ఒంటి మీద ఎక్కడా కూడా చలిగాలి తగలకూడదు వీడికి.
Quite opposite to Pulsatilla.
ఈ పై దీంతోనే కాదు, మెంటల్ సింటమ్స్ లో పల్సటిల్లాలో ఆ లక్షణం లేదు. కోపం వస్తే తను తను గుద్దుకుంటుంది, తను తను తిట్టుకుంటుంది పల్సటిల్లా అంటే, లేకపోతే గోడ వైపు తిరిగి నుంచుంటుంది, అంతేకాని సావు ఇవి అందో. అక్కడ కూడా ఆపోజిటే. Chamomilla, pulsatilla, north pole, south pole లాంటివి. ఈడు తిడుతుంది, ఆవిడ తిట్టుకుంటుంది, ఈడు కొడుతుంది, ఆవిడ కొట్టుకుంటుంది. ఆవిడ కొట్టుకొని కూడా కొట్టుకోదు, సైలెంట్ గా ప్యాసివ్ గా ఉండిపోతుంది. కొట్టుకుంటా కూడా ఏమిటి మీకు కనిపించేట్టు గోడ తలకాయ గోడకి టక్ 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 కొడుతూ ఉంటుంది క్యామమిల్లా. భర్త సినిమా తీసుకెళ్ళలేదు, రాత్రి ఇంటికి వచ్చేటికి గోడకి టక్ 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 కొడుతుంది. ఎందుకంటే చచ్చిపోని చచ్చిపోని నువ్వు ఇంకోదాన్ని చేసుకుని సినిమా తీసుకెళ్ళు.
క్యామోమిల్లా కాదు అంటే లోపల నుంచి అక్కసు అలా కక్కేస్తారు అనమాట. కక్కుతున్నా ఇంకా వస్తూ ఉంటుంది పెరినియల్గా, ఎందుకంటే రగ్గు పడితే తగ్గాల్సిందే కానీ లేకపోతే ఎట్లా తగ్గుతుంది. కనుక peevish mean dresses with plenty of covering. మగవాళ్ళు కూడా సన్నగా ఉంటారు. ఓల్డ్ పీపుల్లో క్యామోమిలా వాళ్ళు కొందరు ఉంటారు, ఇలాగా కవర్ చేసుకుంటారు. ఇక్కడ ఇవన్నీ మంకీ క్యాప్ అవన్నీ పెట్టుకుని దాని చుట్టూ శాలువా వేసి కప్పుకొని ఇక్కడ వరకు శాలువా కప్పుకొని ఇక్కడ కర్ర పుచ్చుకుని ఇలాగ పట్టుకుని చేస్తారు అన్నమాట. వచ్చి వస్తే మా తాతగారు ఇంట్లో లేరు, లేరు లేరు, నిజమేనా వెధవా అబద్ధం ఆడుతున్నావా అని మొదలెడతారు. అక్కడి నుంచి మొదలెట్టి ఇంకా నీ తా బాబు ఇంత, నీ తాత ఇంత, వెనక నీ తాత కూడా ఇలాగే అబద్ధం ఆడాడు, వాడు అబ్బ కూడా ఇలాగే అబద్ధం ఆడాడు, ఇలా అంటాడు వాడు. ఒంటి నిండా కవర్ చేస్తూ ఉంటారు పూర్తిగా, గాలి తగలనే కూడదు, ఇది ముఖ్యం. గ్రేట్ సెన్సిటివ్నెస్ విత్ నర్వస్నెస్ అంటే నరములు సున్నితము సుకుమారం అవటంతో పాటు భరింపరాని లక్షణములన్నీ ఉంటాయి వీళ్ళకి. ప్రొలాంగ్డ్ యాంగర్ మెంటల్ సింటమ్స్లో అదొకటి, ప్రొలాంగ్డ్ యాంగర్ అండ్ ఇరిటబిలిటీ. కోపం వచ్చిందంటే ఆ కోపం వాళ్ళు ఇష్టం, పది రోజులు ఉంచుకుంటారు, ఇరవై రోజులు ఉంచుకుంటారు, నెల రోజులు ఉంచుకుంటారు, నువ్వెవరు అడిగాను ఆ కోపం అలాగే ఉంటూ ఉంటుందని పట్టేస్తారు. ఏడాది అయిన తర్వాత కూడా నేను కావాలంటే నీతో మాట్లాడను, నువ్వెవరు అడిగేందుకని, అది వాళ్ళ ఫీలింగ్. ప్రొలాంగ్డ్ యాంగర్, కోపం కసి పెట్టుకుంటారు చూడండి, వాడికి నాకు మాటలు లేవు, వాళ్ళ ఇంటికి నువ్వు వెళ్ళావంటే మా ఇంటికి రావు, ఇది వాళ్ళ లాంగ్వేజ్. ఈ విలేజెస్లో పార్టీలు ఉంటాయి. వెనకటి రోజుల్లో కోర్టు కేసులు ఉండేవి, ఇప్పుడు పొలిటికల్ పార్టీలు. పెడితే ఇదిగో వాడు మా ఫ్రెండ్ రా చిన్నప్పటి నుంచి అంటే అవన్నీ నాకు తెలియదు, అక్కడికి వెళ్ళావంటే నా ఇంటికి రాబాక అయిపోయి, అది కేవలం అంటే చైల్డిష్ అండ్ మీన్ మెంటాలిటీ. వాడితో మాట్లాడు. ఇంకా ముదిరితే ఈ ఊళ్ళో అందరూ వెళ్తారు, ఎవరితో మాట్లాడు, మా ఇంటికి వచ్చి లోపలికి భోజనం చేయి. ఈ ఊళ్ళో విచారణకు వచ్చినటువంటి పోలీస్ ఇన్స్పెక్టర్ వాడితో వాడితో మాట్లాడుతూ నేను డిక్టేట్ చేస్తాను, నీకు కావాలంటే ఇక్కడ కావాల్సినటువంటి రిపోర్ట్ అంటాడు. మిగతా విషయాలు మీకు తెలుసు కదా, ఇట్లాగే ఉంటాయి కేవలం. బయట ఊళ్ళో వాళ్ళతో మాట్లాడాలంటే ఇంకో వీడు వెళ్ళిపోతాడు. కనుక prolonged anger, irritability, refuses to talk. నాకు వాడికి మాటలు లేవు, నాకు నీకు మాటలు లేవు. పిల్లకాయల వ్యవహారంలో మాట్లాడుకుంటూ ఉంటారు చూడండి, ఐదేళ్ళు నాలుగేళ్ళ వాళ్ళు అలా ఉంటుందన్నమాట. యాభై ఏళ్ళ వాళ్ళు నలభై ఏళ్ళ వాళ్ళు నువ్వు ఎద్దులల్లే బలిసి ఏ వేళ నుంచి నీకు నాకు మాటలు లేవు అంటే బ్రెయిన్ అన్డెవలప్. ఇంకో వాడికి నాకు పదేళ్ళ నుంచి మాటలు లేవు, అది గర్వకారణంలా చెబుతాడు. తర్వాత ముఖ్యంగా కీనోట్ మీకు దొరికేది వీప్స్ విత్ యాంగర్. ఇంకో డ్రగ్ కాదు, కెమోమిలా ఒకటే. వీప్స్ విత్ యాంగర్, కోపము వచ్చినట్లు ఏడుస్తును. ఇంకో డ్రగ్ వాడు ఎవడు కోపం వస్తే ఏడవడు, కోపం ఏడుస్తున్నట్టు అని. వీడొక్కడే. లక్ష వాడు కోపం వస్తే తంతాడు, వీడు వీప్స్ విత్ యాంగర్ అంటే ఇంకొక డ్రగ్ కాదని క్లియర్గా తెలుస్తుంది మీకు. కెమోమిలా వేయాలి అక్యూట్లో, క్రానిక్లో అనకార్డియం కానీ తూజా కానీ వేయాలి అని తెలుస్తుంది. తూజాకి మళ్ళీ ఇవన్నీ ఉన్నాయి క్రానిక్లో అనమాట. ఇంకా ఇంకో keynote mental, red faced when mortified. Red faced when mortified, ఓడినచో మొగం ఎర్రబడిపోవును. సమాధానం చెప్పలేడు అనుకోండి, మొహంలో పెంకులు అయిపోతుంది. అంటే ఆఫెన్ they are wrong, కానీ దబాయిస్తాడు, సతాయిస్తాడు అనమాట. నీదే తప్పు, నీదే తప్పు అని. ఆ గిన్నెలో ఏమైంది, పాలు ఉంది, కాదు పెరుగు, నీదే తప్పు, నీదే తీసి పాలు చూపించారనుకోండి మీరు, పెరుగు కాదు రాని మొహం పెంకులు అయిపోతుంది, మండిపోతుంది, ఏమిటో మాట్లాడు. అది కనుక when mortified అంటే అర్థం అది. నలుగురిలో పెడితే మీరు బయట పెట్టారనుకోండి, ఇంకా ఆ మొహం అలా వెంటనే కలర్, చెవులు ఎర్రబడిపోతాయి, మొహం నల్లబడిపోతుంది, ఇవన్నీ మొహం అప్పటికప్పుడు అరిసెలు వండుతున్నట్టు రంగు మారిపోతుంది మొహం. క్విక్ చేంజ్ ఇన్ కలర్ ఫేస్లో పెంకు ముక్కలే అవుతుంది అనమాట. అంత ఎమోషనల్ నేచరును బ్లడ్ అంత గవాల రష్ అవుతుంది ఫేస్లో. నెక్స్ట్ మెంటల్ సిమ్టమ్స్ లో ఇంకోటి rush of angry thoughts. Rush of angry thoughts with insomnia. అతి కోపముతో కూడిన అభిప్రాయములు శరవేగమున పరుగెత్తుతుండును. బుర్రలో రై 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 తిరుగుతుంటాయి తెల్లవారులో, నిద్ర పట్టనే పట్టదు. అది అంటే ఒక్కొక్కప్పుడు ఈ కోపానికి కర్తకర్మ క్రియలు ఉండదు, అంటే ఎవడి మీద అనేది ఉండదు. రాత్రి పడుకున్నాక అలాగా ఏమిటో చికాకుగా ఉంటుంది, ఉండి నిద్ర పట్టదు, బుర్ర థాట్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. వాడెవడో అన్యాయం చేశాడు, వీడు ఇది చేశాడు, చిన్నప్పుడు మన వాడెవడో తన్నాడు, ఐదో ఏట వీళ్ళంతా జ్ఞాపకం వస్తుంటారు, వాడిని చంపేసేస్తే అనిపిస్తూ ఉంటుంది, నిద్ర పట్టదు, ఇన్సోమ్నియా. ఆ థాట్స్ ఎంత స్పీడ్గా పెడతాయో చెప్పలేము. పక్కనే నోట్ చేసుకోండి.
కాఫీ కాఫీ అనేటువంటి మందు కావలసిన వాడికి, లేదా స్ట్రాంగ్ కాఫీ చాలా ఎక్కువ మాటల రోజు తాగేవాడికి కూడా ఈ రోగం వస్తుంది. మైనస్ యాంగర్, అదొకటి తేడా. ఇప్పుడు చెప్పిన వాటన్నిటిలో కోపం ఒకటి తీసేసి మిగిలినవన్నీ హంగ్ హంగామా అంతా ఉంటుంది. పలకరించకుండా ఉంటే మొహం చూస్తే ఇద్దరు ఒకే, వీడు కూడా క్షమమేరా అని భయం వేసేట్టు ఉంటాడు. చూసారా, నేవీ ఆఫీసర్ గారు బ్యాండ్ మేడం వాయించేవాడును దూరం నుంచి చూస్తే ఎవరు కనిపిస్తారు. వీడు కేవలం వాడేమో అనిపిస్తుంది. పాపం రావరా ఏముండదు కాఫీ వాడు కోపకి పోయాడు చక్కన అవుతూ మాట్లాడతాడు, కానీ నిద్ర చచ్చినా పట్టదు. ఏంటంటే బుర్రలో శరవేగంగా థాట్స్ పెడుతూ ఉంటాయి. అంటే ఏం థాట్స్, కోపం థాట్స్ కాబోడు. అలా బీచ్కి వెళ్ళాం, అక్కడి హార్బర్కి వెళ్ళాం, వ్యాలీ గార్డెన్స్కి వెళ్ళాం, టెంకాయలు కొట్టించుకు తాగాం. ఎందుకు అవన్నీ రాత్రి తెల్ల తెల్లారిపోతుంది. పోనీ నేట్రమూర్ లాగా ఈ రొమాంటిక్ అండ్ లూట్ థాట్స్ కూడా కాదు, ఉట్టి పొడి పొడి థాట్స్, క్యాలెండర్ థాట్స్, ఏమి సంబంధం ఉండదు. ఎవరిని వెళ్ళాం, ఆ ఊళ్ళో తిరిగి వచ్చాం. అలాగా సాయంత్రం పూట అక్కడికి వెళ్ళాం, స్టేషన్ దగ్గరికి వెళ్ళాం, వాడు ఎవడో కనిపించాడు, మాట్లాడాడు, గబా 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 క్విక్ మూవింగ్ రీల్ వెళ్ళిపోతూ ఉంటుంది. బుర్రలో మెలకువగా ఉంటుంది, నిద్రపట్టదు. తర్వాత సెన్సెస్ చాలా ప్రొజెక్టెడ్గా ప్రొట్రాక్టెడ్గా పనిచేస్తారు. కాఫీ వాడికి క్యామమిలా వాడికి ఇద్దరికి కూడా. Senses are projected, protracted and magnified in efficiency and magnified in efficiency. ఇంద్రియ ప్రవృత్తులు ఎక్కువ సునిశితములై సుదీర్ఘములై అసామాన్యములై పనిచేయను. ఇప్పటికి రాత్రి ఒంటి గంట, రెండు, రెండున్నర, మూడు ఇలాగా చూస్తూ ఉంటే ఆ పక్క గదిలో, అవతల పక్క గదిలో ఉన్నటువంటి clock tick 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 వినిపిస్తూ ఉంటాయి. సినిమాలో చూపి వినిపిస్తారు చూడండి, మ్యాగ్నిఫైడ్గా అలా వినిపిస్తూ ఉంటాయి వాడికి. వెంటనే బయలుదేరి వెళ్ళి అది ఆపేసి వచ్చి పడుకుంటాడు, పాపం నిద్ర పడుతుందో అని. అంటే మ్యాగ్నిఫైడ్గా వినిపిస్తాయి మనకి. ఆ డిస్టెన్స్లో మీకు నాకు వినిపించవు. ఎక్కడ చిన్న వాల్టేర్లో వ్యాలీ గార్డెన్స్ దగ్గర ఇంకా అవతల పడుకుని ఉంటాడు రాత్రి రెండున్నర అయ్యేటప్పటికి వాల్టేర్ రైల్వే స్టేషన్లో ఇంజిన్ సైరన్ వినిపిస్తుంది వాడికి అండి రాత్రి. మీకు నాకు వినిపించదు. ఎంత దూరం నుంచో మర్నాడు చూస్తాడు అనమాట, రాత్రి ఫలానా బండి లేట్గా వచ్చింది వాడు. మీరు వెళ్ళి కనుక్కుంటే తెగరైటు కాఫీ వాడు కెమోమిల్లా వాడు వాడు అలా ఉంటుంది. ఒక్కొక్క రాత్రి వాడికి ఉంటుందండి పాపం, ఇంట్లో పడుకుని ఉంటే ధనా ధనా అని ఏమిటి ఆ కొండ డాల్ఫిన్స్ నోస్ దగ్గర సముద్రం వల్ల అక్కడ కొట్టుకుంటూ ఉంటాయి, వీడి బుర్రలో ఇక్కడ వినిపిస్తూ ఉంటాయి, మీకు నాకు ఏమీ వినిపించవు. సముద్రం హోరు ఒక్కో రోజున వాడు వినిపిస్తుంది, రై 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 అని వినిపిస్తూ ఉంటుంది. కాఫీ కెమోమిల్లా, కాఫీ కెమోమిల్లా, ఈ రెండు డ్రగ్స్ ఉంది. తేడా ఏమిటి? వాడికి ప్లస్ యాంగరు, వీడికి మైనస్ యాంగరు. మొత్తం అంతా మిగతా పిక్చర్ విగ్రహం అంతా ఒకటే. రెండు డ్రగ్స్, రెండు సర్ఫేస్ డ్రగ్సే, రెండు కూడా బాగా హయ్యర్ పొటెన్సీస్కి వెడితే మయాజ్మిక్గా పనిచేయవచ్చునని నా పర్సనల్ ఒపీనియన్. కానీ ఇది అప్పుడే తీసుకోకండి. నా ఎక్స్పీరియన్స్ మరి it tells me that it has eradicated many diseases which chamomilla ought not have done. మన మెటీరియా మెడికా ప్రకారం కెమోమిల్లాతో తగ్గకూడని జబ్బులు తగ్గినాయి, మళ్ళీ రికరెన్స్ రాలేదు. Thoughts with insomnia. ఇంకా కెంట్ చెప్పాడు, the child moans piteously అన్నాడు. The child moans piteously. పిల్లవాడు, చంటి పిల్లవాడు, చంటి పిల్లవాడు కాదు, చిన్న పిల్లవాడు, ఐదేళ్ళు ఆరేళ్ళు ఆ వయసులో ఉన్నవాడు జాలి కలిగించినట్లుగా గొంతు చించుకుని ఏడుస్తారు.
ఈ పల్స్లో కూడా పల్స్లో కూడా అలాగే చేస్తారు.
జాలిగా ఏడుస్తారు, గొంతు చించుకోరు వాళ్ళు. గొంతు చించుకునే లక్షణం కెమోమిల్లా ఒకటే, లేదా తూజా అనకార్డియం. ఇంకా క్రమంగా క్రానిక్ డిసీజెస్లోకి పెడితే కాన్స్టిట్యూషన్లో loss of generosity, loss of generosity, దయాదాక్షిణ్యములు నశించిపోయెను. భర్త అయినా అంతే, పిల్లలైనా అంతే, తల్లిదండ్రులైనా అంతే, అన్నదమ్ములైనా అంతే, ఫ్రెండ్స్ అయినా అంతే, ఏమి లోపల ఒక బొట్టు కూడా దయాదాక్షిణ్యాలు ఉండవు. అంటే it is a human monster and an animal and a beast. అలా అయిపోతారు క్రమంగా, కరక్కాయలాగా అయిపోతారు. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది కెమోమిల్లా కాఫీ కొట్టేయండి ఈ విషయంలో. ఇక్కడ ఇంకా కాఫీ దీని వెంట నడవలేదు, కాంపిటీషన్ తట్టుకోలేదు, అయిపోయింది. తూజా, ఎనకార్డియం, సెపియా, ఓపియం. ఇది అంటే సోల్లెస్ షెల్స్ అంటారు, అలా బతుకుతారు. లోపల పర్సన్ ఉండడు, ఉంటే మెషిన్ ఉంటుంది, intelligence, mind, senses, life, but the person is not there. That is what is called conscience అంటాం, అంతరాత్మ అంటాం. అది హత్య చేయబడిను, మిగతా షెల్ అంతా లివ్ చేస్తుంది. అది ఉంటుంది. విచిత్రమైన మనుషులు కనిపిస్తారు మీకు ఈ డ్రగ్స్ కావాల్సిన వాళ్ళు. అసలు ఇలాంటి వాళ్ళు పాదుగుల మన కళ ఇది లేకపోతే నిజంగా భూమి మీద ఉన్నారా అని మనకి చూసిన తర్వాత కూడా మనం నమ్మలేము, అట్లా ఉంటారు. Inner most centre of consciousness ఖాళీ అయిపోతుంది, మిగతా ఎంత ఉంటుంది. మొట్టమొదటి చెప్పుకున్నాం కదా constitution, physical, vital, sensory, nervous, intelligence, ఇలా చెప్పుకుంటూ వచ్చి చివరికి వచ్చేటికి విల్, ఇక్కడ లవ్, ఇది పోతుంది, మిగతా ఎంత ఉంటుంది. ఈ నాలుగు ఈ ఈ డ్రగ్స్కి ఇది ఇక్కడ వాక్యూమ్ ఉంటుంది, మిగతా ఆపరేటర్స్ అంతా ఉంటుంది. రేడియో సెట్ వాగుతూ ఉంటే దానికి అందులోంచి వచ్చేటువంటి వార్తలు దానికే సంబంధం, అలాగా బాడీ పనిచేస్తూనే ఉంటుంది.
ఓల్డ్ పీపుల్ కూడానా?
ఓల్డ్ కానీ, యంగ్ కానీ, మిడిల్ ఏజ్డ్ కానీ,
No, no, old children, పిల్లలు భార్య కూడానా?
ఏదైనా సరే అది అక్కడ ఎఫెక్షన్ పోతుంది. పిల్లలైనా అంతే, భార్య అయినా అంతే, తండ్రి అయినా అంతే, తల్లి అయినా అంతే, చిన్నప్పటి నుంచి ఉన్న ఫ్రెండ్ అయినా అంతే, రూమ్మేట్ అయినా అంతే, ఆఫీసులో కొలీగ్ అయినా అంతే. మెర్సిలెస్
ఆదేశంగా
ఉంటాయి ఉంటాయి. అంటే సోరిక్ పేషెంట్ అయి ఉండి బైబర్త్ వీటికి తగిలినటువంటి షాక్స్ మొదలైనటువంటి వాటిలో కాజేషన్స్ ఉంటాయి. అంటే వాడి ఆఫీసులో his own brother working as his colleague is murdered cruelly in the office. Next ఒక ఏడాది రెండేళ్ళు అయ్యేటప్పటికి ఓపియం పేషెంట్ అయిపోతాడు వీడు. ఈ ఎవరిని మర్డర్ చేశారో వాడి బ్రదర్. అది ఇట్లాంటి కాజేషన్స్ ఉంటాయి. అంటే షాక్ మనిషి ఇటు నుంచి అటు కొడుతుంది. మీరు కోపడకపోతే, కోపడితే కోపడచ్చు, కానీ those who have read the books of the modern prophet of the twentieth century J K Jiddu Krishnamurti, అతని చిన్నప్పటి పిక్చర్కి ఇప్పటి పిక్చర్కి మీరు అతని బయోగ్రఫీ చదివితే తెలుస్తుంది. అంటే డయామెట్రికల్లీ ఆపోజిట్. చిన్నప్పటి పిక్చర్లో గాడ్ ఉన్నాడు, ఎథిక్స్ ఉన్నాయి, ట్రైనింగ్ ఉన్నది, డిసిప్లిన్ ఉన్నది, మాస్టర్ అండ్ స్టూడెంట్ ఉన్నాడు, స్క్రిప్చర్స్ ఉన్నాయి, యోగా ఉన్నది, వర్చ్యూస్ ఉన్నాయి, ప్రాక్టీస్ ఉంది, అన్నీ ఉంది. మరి కామెంటరీస్ ఆన్ లివింగ్ దగ్గర నుంచి తర్వాత ఉన్నటువంటి రైటింగ్స్లో స్క్రిప్చర్స్ నీకు blocks on your way to perfection అని థియరీ. మనకి ట్రైనింగ్ ఇచ్చేటువంటి మాస్టర్స్ అని అడిగితే లేమ్ మ్యాన్కి చంకలో పెట్టుకునే కర్రల వంటి వారు. చదవండి సెంటెన్స్. మీరు డెవలప్ అవడానికి మీరే కారణం, కానీ మీరు చదువుకునేటువంటి పుస్తకాలు కాదు, మీకు చెప్పేటువంటి గురువులు కాదు, మీరు చూసేటువంటి ప్రపంచం కాదు, మీరు చదువుకునే మీరు ప్రాక్టీస్ చేసేటువంటి యోగా మొదలైనవన్నీ కూడా ఇవి కన్వెన్షనల్ ప్రాక్టీసెస్. వీటి వల్ల మనిషి దెబ్బతినేస్తాడు. మీరు చదువుకునే స్క్రిప్చర్ కాదు, బైబుల్ కాదు, భగవద్గీత కాదు, ఇవన్నీ కూడా మిమ్మల్ని బైండ్ చేస్తాయి. ట్రూత్ కాదనం, కానీ చేంజ్ దేని వల్ల వచ్చింది? He was boosted as the prophet of the twentieth century. ఇప్పుడు ట్వంటీయత్ సెంచరీలో అవతార్ కాంప్లెక్స్ ఎక్కువ. అప్పుడు నాకు అనుమానం వస్తుంది, నేను అవతారం ఏమో చెప్ప మీతో చెప్పను, ఊరికి పొరపాటు చెప్పి ఎవరితో అనకండి. అదో కాంప్లెక్స్ అంటే మెంటల్ సింప్టమ్స్ అదొకటి ప్లాటినా. ఈ దీంట్లో ఆ కాంప్లెక్స్ లో పడిపోయిన తర్వాత he was boosted, he was taken from country to country and introduced as so and so, Lord Christ, Lord Krishna etcetera. పైన ఎక్స్ ఉంటుంది, మధ్య క్వశ్చన్ మార్క్ ఉంటుంది, కింద మన పేరు ఉంటుంది. ఇట్లా ఇంట్రడ్యూస్ చేసేవారు. ఇప్పుడు అక్కర్లేదని అర్థం. ఆ బ్రదర్కి నమ్మకం అట్లా చూస్తున్నాడు. He was not allowed to attend his brother. Gradually the case became serious. సంవత్సరాలు జరిగింది, రాటన్ అయిపోయింది కేసు. చూస్తున్నాడు కళ్ళ ఎదురకుండా. పాపం రాత్రిపూట వారం రోజులకి పది రోజులకు ఓ మాట వచ్చి దగ్గర కూర్చుంటే, అనయ్య నా తలకాయ నీ గుండెల మీద పెట్టుకొని నువ్వు నాకు దేవుడు. This was the conversation. నాకు కాసేపు నీ టచ్ ఇమ్మనేవాడు. వాడి గుండెల మీద తల పెట్టుకుని పడుకుని నేను చచ్చినా బతికినా ఇంకా నాకేం దిగులు లేదు, అప్పుడప్పుడు మాత్రం నేను బతికున్నాడు నాకు ఈ టచ్ ఇస్తూ వీడికి ఇలా రంపం కోత కోసిస్తుండేది. Can anybody stand with a heart? And J K full heart మనిషి. And the brother died before his eyes like that. Within one year చర్చ కోపడకండి. అప్పుడు ప్రాఫిటే, ఇప్పుడు ప్రాఫిటే ఆయన రాసిన రైటింగ్స్లో. నాకంటే ఎవరికైనా కోపం వచ్చి ఉంటే వాళ్ళకి ఎవరికి జేకే మీద నాకున్న గౌరవం ఉండదు, అది నాకు తెలుసు. ఎందుకంటే జేకే అంటే ఏమిటో ఇన్ అండ్ అవుట్ నాకు తెలుసు. ఆయన ఏందో రెస్పెక్టే కాదు, భక్తే కాదు, అవన్నీ నాకున్నవి ఈ వినేవాళ్ళలో ఎక్కువ మందికి ఎవరికి ఉండవు ఆయన ఏందో. Because I know what he is. I'm one of the few who know what he is. Metamorphosis దేంట్లో వచ్చింది అంటే ఈ దెబ్బ కొట్టడంలో వచ్చింది. అంటే తప్ప వచ్చిన మార్పు, వచ్చిన మార్పు తప్పు కాదు, రైటే. గౌతమ బుద్ధుడికి ఎక్కడి నుంచి వచ్చింది? వచ్చిన మార్పు తప్ప అంటే ఎలా వచ్చిందో నేను చెప్పా కానీ ఆయన ఏమయ్యాడో అది తప్పని రైట్ అని కాదు. ఆ మొట్టమొదటి ఆయన ఆయన్ని పెట్టింది మాత్రం రాంగ్ సెంట్లో పెట్టారు, పెట్టిన పెద్దవాళ్ళంతా. మేల్కొని లేచినప్పుడు ట్రూత్ అనేటువంటి వరల్డ్లోకి, గ్రేట్ లైట్లోకి, డాజిలింగ్ లైట్లోకి మేలుకుని he became light and he is walking as light on earth now. Compromise దొరకదు రెండింటికి మనకి తమాషగా, అది అలా కొడుతుంది కొట్టినప్పుడు. అయితే తర్వాత ఆ లైఫే లీడ్ చేసుకుంటూ వెళ్ళాడు కనుక ఫుడ్ కానీ, హ్యాబిట్స్ కానీ, డైలీ రొటీన్ కానీ, ఆ ఐడియల్ కోసమే శరీరం కర్పూరంలాగా ఎలాగ ఖండంలాగా వెళ్ళింది కనుక ప్యూరిఫై అయిపోయి మయాజమ్స్ గియాజమ్స్ ఏం లేవు, అయిపోయింది. అంటే చాలా తక్కువ మంది జరుగుతుంది అది. వన్ ఇన్ ఏ క్రోర్ అరే చెప్పలేము. ఇది మందక్కర లేకుండా మయాజమ్స్ పోవటం అనేది, because it is expose to the dazzling light of spirit. అది వేరు. అది సో ఊరికే ఉన్నది incredible things of this century ఊరికే నేను చెప్పాను. ఎన్నో విషయాలు అలాగా మన కాంటెంపరీగా అయి ఉండటం వల్ల మనం లెక్క చేయకుండా మడతపడి ఉంటాయి. మనం ఉన్నప్పుడు ఉన్నారంటే వాడు కూడా ఏదో సన్నాసి ఉండేవాడికి అయి ఉండాలి అంటే మళ్ళాగా అక్కర్లేదు. చాలా వండర్ఫుల్ థింగ్స్ ఉంటాయి. He is one wonder like that. ఈ ఇదిగో వీటిలలో మామూలుగా.